Everyone, welcome to B1 News. Ayodhya Rama మందిరం నిర్మాణంలో అడుగడుగునా అద్భుతాలే. వెయ్యేళ్లు మన్నగలిగే రాతి కట్టడం, ఒక్క ఇనుప ముక్కు కూడా వాడకుండా చేపట్టిన నిర్మాణం, నిర్మాణమంతా భక్తులిచ్చిన విరాళాలతోనే చెయ్యటం, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అద్భుతాలు రామాలయంలో దాగి ఉన్నాయి. ఇక ఈ జాబితాలో మరో అద్భుతం చేరబోతోంది. శ్రీరామనవమి సందర్భంగా బాలరాముడు సూర్య తిలకం దిద్దుకోబోతున్నాడు. ఏటా శ్రీరామనవమి రోజున సూర్యుని కిరణాలు బాలరాముడి నుదుటన తాకేలా నిర్మాణం చేపట్టారు. ఈ ఏప్రిల్ 17న ఈ అద్భుతం ఆవిష్కృతం కాబోతోంది.
ఈ శ్రీరామనవమి ప్రత్యేకత ఏమిటంటే అయోధ్యలో శ్రీరాముడు కొలువుదీరిన తరువాత వచ్చిన మొదటి శ్రీరామనవమి. గర్భగుడిలో కొలువుదీరిన రాముడి నుదుట సూర్యకిరణాలు ప్రసరించేలా ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేశారు. శ్రీరామనవమి సందర్భంగా అయోధ్య రామునికి సూర్యతిలకం ఇప్పుడు ప్రత్యేకత సంతరించుకుంది. అయోధ్య ఆలయం నిర్మాణం తరువాత రామమందిరంలో తొలిసారి శ్రీరామనవమి ఉత్సవాలు జరగనున్నాయి. 500 ఏళ్ల తరువాత ఆయన జన్మస్థలమైన అయోధ్యలో ఈ ఏడాది రామనవమి వేడుకలు నిర్వహించేందుకు ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఏప్రిల్ 17న శ్రీరామనవమి సందర్భంగా నిర్వహించే వేడుకల్లో భాగంగా మధ్యాహ్నం 12 గంటలకు సూర్యకిరణాలు రాముని నుదుటిపై 70 mm వ్యాసార్థంతో వృత్తాకార తిలకంలా 6 నిమిషాల పాటు ప్రకాశించనున్నాయి. శ్రీరామనవమి రోజు ఆలయాన్ని సందర్శించే భక్తులు ఈ అరుదైన ఘట్టాన్ని వీక్షించే అవకాశం లభిస్తుంది. ఇక ఈ అరుదైన దృశ్యానికి సంబంధించిన ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. రామనవమి రోజు సూర్యుడి కిరణాలు నేరుగా రామ్లల్లా విగ్రహం నుదుటి మీద పడేలా ఏర్పాటు చేశారు. లెన్స్ ప్రత్యేక అద్దాల సహాయంతో ఈ వ్యవస్థను రూపొందించారు. సూర్యతిలకం ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ ట్రస్ట్ కూడా వెల్లడించింది. ఇక ఈ సూర్యతిలకం శ్రీరామనవమి రోజు మాత్రమే ఆవిష్కృతమవుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు ఈ ప్రక్రియ మొదలవుతుంది. సుమారు 6 నిమిషాల పాటు గర్భగుడిలోని శ్రీరాముని విగ్రహం నుదుటి మీద కిరణాలు పడేలా ఏర్పాట్లు చేశారు. ఈ టెక్నాలజీని CSIR ఆధ్వర్యంలో సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ రూపొందించింది. దీనికి సంబంధించిన ట్రయల్ రన్ పూర్తయింది. ఈ విషయాన్ని పరిశోధకుల బృందం కూడా ధృవీకరించింది. మొత్తానికి పరిశోధకుల శ్రమ ఫలించింది.